సార్ మీకు ఇంకేం కావాలి సార్?
Malladugu.
ఏం కావాలి సార్?
Malladugu.
మళ్ళీ అడుగుతున్నాను కదా సార్, చెప్పండి సార్.
హాయ్.
మేము Malladugu ఛానల్ నుండి వస్తున్నాం.
ఓకే.
మీ పేరు?
నవ్య.
మీది?
జ్యోత్స్న.
ఓకే, ఇప్పుడైతే మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం, వాటిని తెలుగులో ఏమంటారో చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అనమాట, ఇది డైలీ యూజ్ చేసేదే. మొబైల్ ని తెలుగులో ఏమంటారు? మొబైల్ అస్సలు కొంచెం కూడా ఐడియా లేదు.
ఫోన్.
ఫోన్ కాదు.
మాట్లాడే మాట్లాడే
మాట్లాడే వస్తువు.
ఆ, మాట్లాడే
పరికరం.
మాట్లాడే వస్తువు. ఇంకా
ఇప్పుడు కొంచెం థింక్ చేస్తా ఉండండి.
ఆ,
లాస్ట్ లో వాణి అని వస్తుంది, ముందు ఒక పదం ఉంటుంది.
ఆ.
ఓకే,
వాణి.
లాస్ట్ లో వాణి అని వస్తుంది, ముందు ఒక పదం వస్తుంది.
సంథింగ్ ఏదో మూవీలో ఉంటది.
ఒకటే పదమా?
ఒక ఆ, ఒక పదం, ఒకటే పదం అంటే రెండు అక్షరాలు ఒక పదం వస్తుంది. ఎంత సిగ్గు.
No idea.
సరే, నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
ఆన్సర్ చెప్పండి.
లాస్ట్ లో చెప్తా అండి.
ఆ, Okay.
Okay okay.
Television ని తెలుగులో ఏమంటారు?
అయ్యో,
అయ్యయ్యో.
అది పాపులర్ ఛానల్ నేమ్ అనమాట. అది ఛానల్ నేమ్ కూడా ఉంది.
మా టీవీ, జీ తెలుగు,
జె- జెమిని.
ఆ, ఏంటి?
జెమిని, జీ సినిమాలు, జెమిని
ఆ, ఇప్పుడు కాదు, old channel, old channel అనమాట,
cinema,
రెండు
ఓల్డ్ ఫేమస్ ఛానల్ అది. థింక్ చేయండి.
వినోదం.
వినోదం కాదు.
Okay, next question.
ETV Telugu. ఒక అక్షరం.
ఒకప్పుడు క్రికెట్ కూడా అందులోనే చూసేటోళ్ళం, ఇప్పటి కాదు. ఆ, ఇప్పుడు మీరు టెంపుల్కి వెళ్ళారు అనుకోండి, దేవుణ్ణి ఏం చేసి ఏం చేశారు అనుకుంటారు మీరు? ద- దర్శనం అయ్యే- ఆ, సరే, దర్శనం అనే పదం ఒకటి వస్తుంది.
దర్శనం.
Okay, Doordarshan, దూరదర్శనం,
దూరదర్శనం.
దూరదర్శిని, దూరదర్శిని.
ఆ, దూరదర్శిని.
దూరదర్శనం. Okay, television, Doordarshan.
దాని టెలివిజన్ ని దూరదర్శిని అంటారు.
దూరదర్శిని.
ఓకే, ఆన్సర్ ఈజీ చెప్పేస్తారు. అది డాక్టర్లు వాళ్ళు ఈజీ చెప్తారు మీరు.
Okay, first question చెప్పండి, తర్వాత చెప్తాం.
ఫస్ట్ క్వశ్చనే పోయింది.
టాబ్లెట్ ని తెలుగులో ఏమంటారు?
గోళీలు, మాత్రలు, మాత్రలు.
గోలి. మాత్రలు.
Right answer. సరే, ఇది కూడా డాక్టర్ సంబంధించిందే.
ఓకే,
థర్మోమీటర్ ని తెలుగులో ఏమంటారు?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
వేడి.
ఆ వేడి.
థర్మోమీటర్, వేడి,
అది క్లూ ఇవ్వను, డాక్టర్లు కాబట్టి మీరు చెప్పాలి.
దేవుడా.
థింక్ చేయండి.
థర్మోమీటర్, వేడి చూపించే పరికరం, వేడి చూపించే పరికరం.
ఏంటంటే వేడి చూపించే,
వేడి చూపించే
వేడి చూపిస్తుందా?
వేడితో తెలవడానికి యూజ్
ఆ యూజ్ చేస్తారు,
యూస్ చేస్తారు.
చేసే ఆబ్జెక్ట్, థింగ్.
కానీ కరెక్ట్ మీనింగ్ కావాలన్నమాట. వేడిని ఏమంటారు తెలుగులో? అచ్చ తెలుగులో
వేడిని వేడి అంటాడు, వేడిని వేడి అంటాడు.
అంటారు. సారీ.
మంట అంట, వంట కాదండి, ఇంకా ఉంటది.
వేడి, మంట, కా కా
ఉమ్. ఆ? హీ- ఓ హీట్ తెలుగా? నాకు తెలియదండి.
ఓ సారీ Sorry sorry.
Temperature తెలుగులో ఏమంటారు?
వా
ఆ? వడ.
No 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 నా ఇప్పుడే వచ్చాము.
ఆకలిస్తుంది మీకు ఇప్పుడు. ఆ,
వాయు అంటే గాలి, ఉ- ఓ, ఉష్ణోగ్రత.
ఆ, సరే, ఉష్ణోగ్రత.
యా.
సార్ ఇప్పుడు సేమ్ దాని అట్లానే వస్తుంది అనమాట ఆన్సర్ కూడా. అంతే.
థర్మో అంటే ఉష్ణోగ్రత, మీటర్ అంటే చెప్పురా.
మీటర్ అంటే ఇక్కడ
అదే ఆ మీటర్, ఆ మీటర్.
ఆ మీటర్ కాదు, ఆ మీటర్ కాదమ్మా. ఉష్ణ ఉమ్,
ఒకటి చెప్పురా.
హీట్, ఇది అది ఇవన్నీ కలిపి
ఉష్ణోగ్రతలో ఒక పదం వస్తుంది.
ఉష్ణోగ్రత.
ఆ కొన్ని క్లూ ఇమ్మంటారా? అది కూడా
ఆ
ఆ, ఇవ్వండి.
ఫేమస్ డైరెక్టర్ నేమ్ ఉంటది అనమాట.
మణిరత్నం సార్,
ఆ వచ్చింది వచ్చింది
పూరి జగన్నాథ్, ఆర్జీవి,
జగన్నాథ్,
వచ్చింది చెప్పారు కదా.
ఆర్జీవి,
మణిరత్నం.
ఉష్ణోగ్రత చెప్పారు, మణిరత్నం చెప్పారు.
ఆ, అది కంబైన్ చేయాలా?
రెండింటిని మిక్స్, రెండింటిని కంబైన్ చేస్తే ఆన్సర్ వచ్చింది.
విష్ణు.
మీరు చెప్
ఉష్ణం మనీ
ఉష్ణమని రైట్ ఆన్సర్ అంతే. ఆయన డాక్టర్స్ కాబోయే డాక్టర్స్ మీకు కూడా తెలియదు తెలుగులో?
అంటే అవన్నీ మేము చదువుతాం, ఇంగ్లీష్ లోనే చదువుతాం.
ఎవరు యూజ్ చేయట్లేరు కదా దాన్ని ఉష్ణమణి అని.
ఇట్లాంటి వాళ్ళు అడుగుతారు అప్పుడప్పుడు.
ఉమ్.
Malladugu.
Malladugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో.
Malladugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో.